నేను ఓట్ల కోసం తిరిగిన వాడిని. 2008లో కర్ణాటక బాగేపల్లిలో బీజేపీ తరఫున పోటీ చేయడం, చాలా తక్కువ మార్జిన్తో ఓడిపోవడం, తర్వాత మొన్న ఎలక్షన్స్లో I think 2018 చాలా దారుణంగా ఓడిపోవడం జరిగింది. సో నేను షూటింగ్ చేస్తున్నప్పుడు సో ప్రతి moment I could feel it అనమాట. సో క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు కానీ, మిగతా క్యారెక్టర్స్తో నేను ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు కానీ, so everything happened in my life. So something like living in character లాగా. కానీ the best part of this ఏంటంటే, it's a satirical film. At the same time మన బాధ్యత ఏమిటో, మన కర్తవ్యం ఏమిటో మనకు గుర్తు చేసే film. So it has a very big message, but in a very funny and ఆ సెటైరికల్ వేలో సూర్య ఆ స్క్రిప్ట్ వినగానే I felt so happy. మరి ఆయన మరి ఎలక్షన్లో నిల్చున్నాడో లేకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరైనా నిల్చున్నారో నాకు తెలియదు, కానీ ప్రస్థానంలో ఒక డైలాగ్ ఉంటుంది, నాకు చాలా ఇష్టమైన డైలాగ్, దేవకట్ట రాసింది, అసలు ఇండియాలో ఎలక్షనే ఒక పెద్ద డ్రామా అని. సో అలాగా with all respect to our democracy, this is happening for so many years. ఇది జరుగుతూనే ఉంది. ఈ ప్రాసెస్లో పెద్ద చేంజ్ లేదు అనిపిస్తుంది నాకు. మేము ఎవరిని హర్ట్ చేయడానికి కాదు, ఎందుకంటే నేనే ప్రత్యక్ష రాజకీయాలు కూడా చూసాను. నేను పర్సనల్గా వెళ్ళి ఒక తాండాకి, బాగేపల్లి నుంచి ఒక 100 కిలోమీటర్ల తాండాకి నేను వెళ్ళి ఒక ముసలాయన అక్కడ కూర్చుని ఉంటే ఆయనకి నేనెవరో తెలియదు, కానీ బీజేపీ క్యాండిడేట్గా ఆయనకి తెలుసు. వెళ్ళడానికి రోడ్స్ కూడా లేవు. ఆ ప్రాసెస్లో I think మీతో షేర్ చేసుకున్నాను, ఇది రోడ్స్ కూడా లేవు. సో వెళ్ళాము, కార్లో వెళ్ళాము, దిగాము, బైక్ ఎక్కాము, బైక్లో వెళ్ళాము, మళ్ళీ బైక్ దిగాము, నడిచాము. లోపలికి వెళ్తే మొత్తం తాండా పాప అందరూ వలస వెళ్ళిపోయారు. ఎవరికి ఉద్యోగాలు లేవు, ఏమీ లేదు, no development for past independence నుంచి ఏమీ లేదు బాగేపల్లి దగ్గర. అండ్ బాగేపల్లి బెస్ట్ పార్ట్ ఏంటంటే బెంగళూరు ఎయిర్పోర్ట్కి 1 అవర్ డ్రైవ్. మనం బాగేపల్లి కర్ణాటక, మన ఆంధ్రా నుంచి మనం ఎంటర్ అవుతూ ఉంటే ఫస్ట్ బార్డర్ ఎంటర్ అవ్వగానే ఫస్ట్ కాన్స్టిట్యున్సీ బాగేపల్లి. మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్తే he'll be round about 70-75 ఉండొచ్చేమో పెద్ద ఆయనకి. కూర్చుని ఉన్నాడు. మన వాళ్ళు కొంతమంది వెళ్ళి చెప్పారు, ఇలా Sai Kumar ఫిలిం యాక్టర్ మన బీజేపీ కోసం వచ్చాడు, ఏవో చెప్పారు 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 చెప్పారు, అన్నీ విన్నాడు. నేను వెళ్ళి పక్కన కూర్చొని నమస్కారం పెట్టాను, నేనే సాయి కుమారు అని. ఎంత ఇస్తావు అన్నాడు. ఇదే మాట, ఎంత ఇస్తావు తాత? అది చేస్తాను, ఇది చేస్తాను, రోడ్డు వేస్తాను, అది వేస్తాను. ఏ చాలేవయ్యా బాబు, ఎన్నో విన్నాం. మావాడే ఇక్కడ కనిపిస్తాడు, నువ్వు ఫిలిం యాక్టర్, మేము హైదరాబాద్ నేను వెతుక్కుంటూ రావాలి, మాకెంత ఇస్తావు? లేదు తాత, నువ్వు గెలిపించు, నేను ఇక్కడే ఉంటాను.
విని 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 ఇదిగో మా వాళ్ళు ఒక్కరు లేరు ఇక్కడ. చాలా బాధ అనిపించింది. అందరూ వెళ్ళిపోయారు. ఏదో ఏదో ఎప్పుడో వస్తారు. తాత నీకు వాళ్ళు ఇచ్చారా? ఇచ్చారు. వీళ్ళు ఇచ్చారా? ఇచ్చారు. ఇప్పుడు నేను ఇస్తే ఎవరికి వేస్తావు? నా ఇష్టం. ఎంత ఇస్తావు? ఆ ఎంత ఇస్తావు మీదే ఉన్నాడు. అంటే that is మన స్వాతంత్రం వచ్చిన తర్వాత, మన ఎలక్షన్స్ అనే ప్రక్రియ మొదలైన తర్వాత ఈ ప్రాసెస్ని మాత్రం ఎవరు ఆపలేకపోతున్నారు, ఎవరు వచ్చినా ఏం చేసినా. అంటే that is the mindset of the people.